అందరికీ నమస్కారం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అనేక సంక్షేమ పథకాలు ఏర్పాటు చేసి నవరత్నాలు అనే స్కీమ్ పెట్టి దాని ద్వారా తొమ్మిది సంక్షేమ పథకాలను స్టార్ట్ చేసి ప్రభుత్వం వచ్చిన తరువాత తొమ్మిదే కాకుండా అనేకమైన పథకాలు ఏర్పాటు చేసి ప్రజలను ఆకర్షించింది. రాబోవు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ప్రస్తుత పరిణామాల దృష్ట్యా కొత్త ప్రణాళిక అయితే ఏర్పాటు చేస్తున్నది అని విశ్వసనీయ వర్గాల నుంచి మనకైతే సమాచారం ఉంది. ఆ సమాచారం ప్రకారం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎలాంటి పథకాలు ప్రవేశపెట్టింది, అసలు ఏ పథకానికి ఎంత అమౌంట్ ఇస్తుందో ఒకసారి మనము విశ్లేషిద్దాం. వైఎస్ఆర్సిపి మేనిఫెస్టోలో కొత్తగా వచ్చే హామీలు ఇవి పరిశీలనలో ఉన్నాయి. పథకాలు ఏంటనేది మనం పరిశీలిద్దాము. రైతు భరోసా రైతు భరోసా పదహైదు వేల నుండి ఇరవై ఐదు వేల రూపాయల వరకు ఇచ్చే అవకాశం అయితే ఉంది. గతంలో చూసుకుంటే ఈ పథకం కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు ప్రధానమంత్రి పిఎం కిసాన్ ప్రతి సంవత్సరం ఆరు వేలు, ప్రభుత్వం ఇచ్చే ఏడున్నర వేలు, ఈ రెండింటిని కలిపి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేది. దాన్ని ఇప్పుడు పదహైదు వేల నుండి ఇరవై ఐదు వేల రూపాయలకి చేస్తానన్నారు. అలాగే ఆరోగ్యశ్రీ పది లక్షల నుండి ఇరవై లక్షల వరకు ఆరోగ్యశ్రీని కూడా పెంచే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ప్రస్తుత పరిణామాల దృష్ట్యా అనారోగ్య కారణాలు ఎక్కువ అవుతున్నాయి. వాటి దృష్ట్యా ఆరోగ్యశ్రీ కార్డు అమౌంట్ పెంచే అవకాశం అయితే కనిపిస్తుంది. రెండోది అమ్మఒడి. అమ్మఒడి ప్రతి సంవత్సరం ఇంట్లో ఒక చదువుకునే విద్యార్థులు ఉంటే వాళ్ళకి పదహైదు వేలు ఇచ్చేవారు. కానీ ఇప్పుడు రాబో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇరవై వేలు ఇచ్చే అవకాశం అయితే మేనిఫెస్టోలో ఏర్పాటు చేసే అవకాశం అయితే ఉంది. తర్వాత వైయస్సార్ చేయూత ప్రతి సంవత్సరానికి నలభై ఐదు సంవత్సరాలున్న ప్రతి మహిళకు పద్దెనిమిది వేల ఐదు వందల నుండి ఇరవై వేలు. గతంలోన అంటే ప్రస్తుతం ఇప్పుడు ఎంత ఇస్తున్నారు, పద్దెనిమిది వేల ఐదు వందలు ఇస్తున్నారు. దాన్ని ఇరవై వేలకు పెంచే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. పెన్షన్లు మూడు వేలు అంటే ప్రస్తుతం పెన్షన్లు పెన్షన్ల వారుగా వృద్ధాప్య పెన్షను, విడో పెన్షను, తర్వాత మిగతా డిసీజెస్ ఉన్నప్పుడు వాటికి కొంచెం డిఫరెంట్ ఎక్కువ ఉంటుంది అమౌంట్. ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్లయితే మూడు వేల పెన్షన్ ని రెండు వేల ఇరవై నాలుగు తరువాత నాలుగు వేలు చేస్తాము అని ఎన్నికల మేనిఫెస్టోలో అయితే ఏర్పాటు చేసే అవకాశం అయితే ఉంది. తర్వాత ఫీజు రింబర్స్మెంట్ అంటే ఇరవై వేలు ఇప్పుడు ప్రస్తుతం ఇచ్చేవాళ్ళు ఎవరికి, డిగ్రీ చదివే వ్యక్తులకి, తర్వాత పీజీ ఆపై పై చదువుల వ్యక్తులకి ఇయర్ కి ట్వంటీ థౌజండ్ ఇచ్చేది ప్రస్తుతం. దాన్ని ఇరవై ఐదు వేలకు ప్రస్తుతం మేనిఫెస్టోలో ఏర్పాటు చేసే అవకాశం ఉంది. తర్వాత పేదలకు ఇళ్ళు పదహైదు లక్షల నుంచి ఇరవై లక్షలకు ఇది కూడా ఇంక్రీజ్ చేసే అవకాశం అయితే ఉంది. అంటే గతంలో కంటే ఇంకా భవిష్యత్తులో పేద ప్రజల్ని కనుక్కొని వాళ్ళకి ఇంకా ఎక్కువ వాళ్ళకు కూడా గృహాలు కల్పించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. తర్వాత రుణమాఫీ, ఇది ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే రైతు రుణమాఫీ అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి రైతు రుణమాఫీ అయితే రెండు లక్షల వరకు రెండు లక్షల వరకు రైతు రుణమాఫీ చేసే అవకాశం అయితే ఈ మేనిఫెస్టోలో ఏర్పాటు చేశారు. గతంలో గత ప్రభుత్వాలు లక్ష వరకు లిమిట్ పెట్టి కాసి రైతు రుణమాఫీ చేశారు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఇదే పార్టీ వస్తే రెండు లక్షలు ఇచ్చే అవకాశం అయితే వాళ్ళ మేనిఫెస్టోలో చేర్చుకున్నారు. తర్వాత డ్వాక్రా మహిళలకు రుణమాఫీ చేస్తారు. తర్వాత మహిళలకు ఫ్రీ బస్కు తెలంగాణలో చూసుకున్నట్లయితే ఫ్రీ బస్ అనేది ఏర్పాటు చేశారు. మళ్ళీ అదే ధోరణిలో ఆంధ్రప్రదేశ్లో కూడా మహిళలకు ఫ్రీ బస్ పథకం అయితే ఏర్పాటు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. తర్వాత నాలుగు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చే ఇది కూడా మేనిఫెస్టోలో పరిశీలన ఉంది. తర్వాత అర్హులైన పేద మహిళలకు మూడు వేల నెలకు, అంటే అర్హులు ఒక లిమిటేషన్ అనేది ఉంటుంది. ఆ క్రైటీరియా ప్రకారం ఎవరైతే మహిళలు అర్హులుగా ఉంటారో వాళ్ళకి ప్రతి మంత్ మూడు నెలలు అంటే మూడు వేల రూపాయలు ఇచ్చే అవకాశం అయితే ఏర్పాటు చేశారు. తర్వాత వచ్చేసి ఐదు లక్షల విద్యా కార్డు, అంటే చదువు కోసము ఒక కార్డు అనేది తీసుకురావడం జరుగుతుంది. దాని లిమిట్ వచ్చేసి ఐదు లక్షల వరకు ప్రభుత్వం భరిస్తుంది అని చెప్తున్నారు. తర్వాత విద్యార్థులకు ల్యాప్టాప్లు, అంటే ఇప్పుడు చదువుకున్న విద్యార్థులకు ప్రతి ఒక్కరికి ల్యాప్టాప్లు ప్రొవైడ్ చేసే అవకాశం కల్పిస్తున్నారు. తర్వాత ఇంటర్ పూర్తి చేసిన అమ్మాయిలకు ఎలక్ట్రిక్ స్కూటర్లు, ఎవరైతే ఇంటర్ పూర్తి చేసింటారో వాళ్ళకి ఎలక్ట్రిక్ స్కూటర్లు కూడా ఏర్పాటు చేసే ఇది వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిస్తే ఈ పథకాలకి ఒక్కొక్క పథకానికి ఎంత అమౌంట్ ఇస్తారో ఆ పథకం ద్వారా. కాబట్టి ఇది పరిశీలనలో ఉంది. పూర్తిగా ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల కావాల్సి ఉంది.